నమస్తే, welcome to Hit T V. నా పేరు నరేష్. జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన ఎట్లా ఉంది ఏందో తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేఎస్ ప్రసాద్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
పొదిలి పర్యటనలో జగన్ జగనేనా ఓడ ఓడిపోయింది, జగన్ ఓడగొట్టారా, ఇంత జనమా అని చెప్పేసి కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి. పొదిలి పర్యటనపై ఏం చెప్తారు సార్?
ఇప్పుడు రాష్ట్రంలో సంవత్సర పాలన కంప్లీట్ అయిన తర్వాత ఇది ఎప్పుడు మే ఇరవై నాలుగున ఎప్పుడు ఆయన పిలిపించాడు పొదిలి వెళ్ళడానికి. So this all designed programs. కానీ అక్కడ ఒక అంబిగ్యూటీ డ్రైవ్ అయింది. చెప్పులు రాళ్లతో దాడులు, పోలీసులు కొంతమంది ఆ తెలుగుదేశం వాళ్ళు అవనండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంతమంది రైతులకి దెబ్బలు తగిలాయి. ఇది ఈ విషయం పక్క తీద్దాం. ఇప్పుడు మార్క్ఫెడ్ త్రూగా వాళ్ళకి ఒక కాంపిటేటివ్ రేట్ ఇవ్వడం, యావరేజ్ ప్రైస్ ఇవ్వడం కూడా జరగట్లే. నిర్దిష్ట గవర్నమెంట్ నుంచి తీసుకోవాల్సిన ప్రమాణికలు ఏవి చేయట్లేదు. ఈ ముఖ్యంగా పొగాకు రైతులు పడుతున్న తీవ్ర సమస్యలు, తర్వాత ఆర్బీకే సెంటర్స్ త్రూగా గత ప్రభుత్వంలో జరిగిన దాంట్లో అనాపైసా జరగట్లేదు. ఇప్పుడు ఏదైనా సరే ఒక రేట్ ఇవ్వాలన్నది రేపు నాలుగు రోజుల తర్వాత పెరగడానికి ఉంటుంది కానీ తగ్గడానికి ఉండదు కదా. డిమాండ్ సప్లై దాంట్లో ఇవాళ ఆహార వస్తువులకు సంబంధించిన ఏ అంశం తీసుకున్నా సరే కనీస గిట్టుబాటు ధర రాకుండా రైతులు నలిగిపోతున్న దగ్గర, మొన్న మిర్చి యార్డ్ రైతుల దగ్గరికి వెళ్ళాడు గుంటూరులో, ఇవాళ పొదిలి వెళ్ళాడు. ఈ రెండింటికి వెళ్ళిన దగ్గర రైతుల యొక్క తీవ్రతని ప్రభుత్వం కనీసం బీమా సదుపాయం, అకాల వర్షాలతో వాటితో పంట నష్టాలకి బీమా సదుపాయం కూడా లేకుండా, తర్వాత కేంద్ర ప్రభుత్వం రెండు విడతలుగా ఖరీఫ్ రబీ సీజన్లకు ఇచ్చిన కేంద్ర దీన్ని వీళ్ళు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. సంవత్సరంలో రెండుసార్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ప్రజలకైతే ఇవ్వలే కదా రైతులకి. సో వీటన్ని సమస్యల్ని ఊటంకించుకొని ఒక అపోజిషన్ పార్టీ, ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ కాంగ్రెస్ అయితే తెలుగుదేశానికి భజన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇంక మిగిలిన బీజేపీ, జనసేన అండ్ తెలుగుదేశం కూటమి కింద ఉన్నాయి. వాళ్ళవే నూట అరవై నాలుగు స్థానాలతో ఉన్నప్పుడు ఇంక మిగిలిన ఆడ్ మ్యాన్ అవుట్ జగన్మోహన్ రెడ్డి కదా, ఆయన కూడా ప్రజల పక్షాన్ని పరిగెట్టుకుని వెళ్తున్నాడు. ఢిల్లీ వేదికగా నలభై ఐదు రోజుల్లోనే శాంతి భద్రతల సమస్యల మీద ఢిల్లీ వేదికగా గళం వినిపించి చూపించాడు. రైతుల సమస్యల పట్ల మిర్చి యార్డ్కి వెళ్ళాడు, నెక్స్ట్ మొన్న దీనికి వెళ్ళాడు. ట్రూ అప్ ఛార్జీల విషయంలో ప్రజలకు ఎలాంటి పిలుపునిచ్చాడు చూసాం. సో ప్రజల సమస్యల మీద నిటనలు నిలబడుతున్న జగన్మోహన్ రెడ్డి పొదిల్లో ఎక్కడికి వెళ్ళినా జనం ఆయన పక్కన ప్రభంజనంలాగా వస్తున్నారు.
అవును,
కారణం ఏంటి? తీవ్రత, మనుషులు తీవ్రంగా కష్టపడబట్టే కదా ఆయన కనబడగానే ఏదో ఒకటి చెప్పుకుందామనో లేకపోతే బాధను పంచుకుందామనో సంఘీభావంగానే వస్తున్నారు. అదే ప్రభ ప్రజలకి స్వభిక్షమైన పాలన అందిస్తున్నారు అనుకోండి, ప్రజలు ఎందుకు వస్తారు బయటికి? అవతల జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు
గత ప్రభుత్వ పాలన బాగలేదన్నారు జనాలు, గత ప్రభుత్వ పాలన బాగలేదని చెప్పేసి అంత పెద్ద మెజారిటీ ఇచ్చినారు. మళ్ళీ ప్రభుత్వం వన్ ఇయర్ అవుతుంది, ఈ ప్రభుత్వ పాలన బాగాలేదంటున్నారు. అసలు ప్రజల తప్ప, ప్రభుత్వాన్ని తప్ప, పరిపాలన తప్ప అంటారు సార్?
ఇందులో ఏది తప్పు కాదు. మనకి ఈవీఎం మిషన్ల మీద ఎవడు పడితే ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, కానీ ఒక లాజిక్ ఉంది దాంట్లో, జాగ్రత్తగా వినండి.
చెప్పండి.
ఇప్పుడు జేఏసీ జనాభా లెక్కలు ఎప్పుడు వేయండి, రెండు వేల పదకొండులో లెక్కెట్టారు. అప్పుడు జనాభా ఎంత? నూట పంతొమ్మిది కోట్లు కదా. ఇప్పుడు జనాభా ఎంత అండి చెప్పండి? నూట యాభై అంటున్నారు మీరు.
ఎక్కువ ఉంటుంది కదా సార్.
అవునండి, నూట యాభై పైన ఇంకా ఎక్కువ ఉంటారు.
అవును
నెక్స్ట్ ఏంటి, చైనాని దాటేసాం అంటున్నారు.
అవును,
లెక్కలేవి.
ఉదాహరణకి నూట యాభై అనుకుందాం, ఒక చిన్న లాజిక్ చెప్తాను. ముప్పై ఒక్క కోట్లు ఎక్స్ట్రా కదా, ముప్పై ఒక్క కోట్లలో ముప్పై మూడు కేంద్రపాలిత ప్రాంతాలతో ఉన్న రాష్ట్రాల్లో అగ్రిగేట్ని కోటి మంది ఒక్కొక్క రాష్ట్రం కొంటారు కదా. ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అలా అప్పుడు రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఆరు కోట్ల ఆంధ్ర ప్రజలు అన్నారు. ఇప్పుడు ఈడ్స్ కొడితే ఆంధ్రప్రదేశ్లో ఆరు కోట్లు ఉన్నారు కదా.
ఓకే
కదా ఇప్పుడు రెండు వేల ప ఉమ్మడి రాష్ట్రంలో ఆరు కోట్లు ఉన్నట్టు ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లోనే ఆరు కోట్ల దగ్గర ఉన్నారు.
అంటే ఉమ్మడి రాష్ట్రం ఉండే కదా సార్ అప్పుడు. రైట్.
చిన్న లాజిక్ చెప్తాను ఇక్కడ. ఈవీఎం మిషన్లో అన్నదానికన్నా ముందు ఇది ప్రజలు గ్రహించండి. ఈవీఎం మిషన్ల మీద మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి ప్రజలు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి పంతొమ్మిది వందల రెండు వేల పదకొండులో లెక్కల ప్రకారం నూట పంతొమ్మిది కోట్లు, ఈ రెండు వేల ఇరవై ఐదుకి మనం చెప్తున్న నూట యాభై కోట్లు, ఈ ముప్పై ఒక్క కోట్లు ఒక్కొక్క రాష్ట్రంలో ఉంటారు. మీకు పద్దెనిమిది ఏళ్ళు రాగానే ఓటు హక్కు నమోదు చేసుకునే విషయం ఉందా లేదా? Point one. రెండోది, ఆధార్ కార్డు కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు కదా, పుట్టగానే రిజిస్టర్ చేసేస్తున్నారు.
అవును అవును.
ఇప్పుడు కొన్ని పార్టీలు, మనం ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్కి ఒకసారి వెళ్ళి ఇక్కడికి వచ్చేద్దాం. గతంలో మీకు గ్యాప్ ఉందా? ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రతి ఇరవై ఏళ్ళకి వాడు ఉండేవాడు. నీకు కరెంటు బిల్లు కట్టి వస్తాం, నీ సాయం చేస్తాం అనుకుని తిరిగి తిరిగి మొత్తానికి అక్కడ యూ యూపీలో ఎవరిని మన కాంగ్రెస్ గవర్నమెంట్లని, నెక్స్ట్ మాయావతి గవర్నమెంట్ని, ములాయం సింగ్ యాదవ్ గవర్నమెంట్ని అందరినీ భూస్థాపితం చేసేసారు. చేసేసి బీజేపీ కాంకర్ చేసుకుని కూర్చుంది. ఇప్పుడు ఇదే లాజిక్ వాడారు. ఆ లాజిక్ ఇక్కడికి వస్తే రెండు వేల పదకొండు తర్వాత ఓటర్ లిస్టు నమోదైంది, కొత్త లిస్టులు అవి అందరికీ ఇస్తారు, అన్ని పార్టీలు తీసుకోవచ్చు.
ఓకే.
ఒక పార్టీ లెబోరియస్ ఎక్సర్సైజ్ చేసింది, అది తెలుగుదేశం పార్టీ. టీడీఎల్పీ సురేష్ అని ఉంటాడు, అసెంబ్లీలో ప్రశ్నలు అన్నీ సంధించడానికి, ఆన్సర్లు ఇవ్వడానికి అవి కోఆర్డినేట్ చేస్తుంటాడు.
ఓకే.
ఆయన ఒక బ్రూటల్ ఎక్సర్సైజ్ చేశాడు దీని మీద. చేసి ఏం చేసి ఉంటారంటే, అంటే my prediction is not wrong, కొత్త ఓటర్ లిస్టుల్ని వాళ్ళకి అనుగుణంగా ఉన్నవాళ్ళు, ఈ ఆంధ్రప్రదేశ్లో దరిద్రానికి, జగన్మోహన్ రెడ్డి దరిద్రానికి వాలంటీర్ వ్యవస్థ త్రూగా ప్రతి యాభై ఏళ్ళ ఇంట్లో ఇటు తెలుగుదేశం వాడో, ఇటు వైఎస్ఆర్సీపీ వాడో, ఇటు జనసేన వాడో, లేదా కాంగ్రెస్ వాడో, బీజేపీ వాడో అని ఐడెంటిఫై చేసే పరిస్థితి ఉంది. అప్పుడు ఉన్న వాళ్ళని ఉన్న దీపాన్ని చక్కబెట్టుకోవడం ఈజీ కదా, దాంట్లో నూనె వేసి ఒత్తు పైకి లాగి.
అవును.
అలాంటి పని తెలుగుదేశం నలభై ఏళ్ళ ట్రాక్ రికార్డుతో సక్సెస్ చేసుకుంది. దాంతో ఏమైంది, కొత్త ఓటర్ లిస్టుల్ని వాళ్ళ పక్క ఓటు బ్యాంక్ కింద మలుచుకోవడానికి అడ్వాంటేజ్ క్రియేట్ చేసుకుంది. ఈవీఎం మిషన్లో రెండు వేల పదకొండు డేటా ప్రకారం ఉన్న ఓటర్ లిస్టులతోనే మ్యాచ్ అవుతుంది. అందుకే చూడు మీనా గారు టకటకమని స్లిప్పులు తగలెట్టేసి దరిద్రాలన్నీ తగలెట్టేసుకుని తిరుగుతున్నారు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. ఇదే ప్రశాంత్ కిషోర్ గారు ఈ బీజేపీ వాళ్ళకి చెప్పి చెవిలో గులువులు తీసి చెప్పిన కొత్త పెట్టకథ ఇది. సో దీంట్లో ఏమవుతుంది, ఎక్సెస్ ఓటింగ్ అన్నది జరుగుతుంది. ఇప్పుడు చూడండి, అన్ని దగ్గర ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఓ కందకుండా ఓటింగ్ జరుగుతుందని చెప్తున్నారు. కారణం, ఎక్సెస్ జనాభాని నీ పక్క నీ దళం కింద తయారు చేస్తున్నారు. ఈ ఎక్సర్సైజ్ కనుక ఏ పార్టీ అయినా పట్టుకుని చేస్తే అందరి పనులు సులువు అవుతాయి.
ఇక్కడ జరగట్లే. మీకు కావాలంటే చూడండి, నలభై పర్సెంట్ స్థిరంగా ఉన్న తెలుగుదేశం ఓటు బ్యాంకు, వైఎస్ఆర్సీపీకి కూడా స్థిరంగా ఓటు బ్యాంక్ ఉంది. ఇది నాలుగు దశాబ్దాల పార్టీ, అది ఒక దశాబ్దం పార్టీ.
అవును.
ఈ లాజిక్ ఎవడు బుర్ర ఉపయోగిస్తే అది పని అవుతుంది. దానికి ఎవరు పని చేయాలా? నాయకుడు, స్థానిక నాయకుడు, స్థానిక కార్యకర్తలు. ఇది వద్దనుకున్న పార్టీ ఎవరు? వైఎస్ఆర్సీపీ. గతంలో ఆడ ప్రశాంత్ కిషోర్ గారి తన్ని తగిలేసిన రిషి గారిని తీసుకొచ్చి ఐప్యాక్ పెట్టుకుంటే ఆడ కార్యకర్తలు నాయకులు లేని పార్టీ సంధించుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ దరిద్రమే అవుతుంది.
ఓకే.
ఇక్కడ నా పార్టీ, నా కార్యకర్తలు, నా నాయకులని ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు అదే మాట్లాడుతున్నారు.
అవును.
దానివల్ల ఏమవుతుంది? రెండు వేలు ఇలా కనెక్ట్ చేస్తే కరెంట్ స్పార్క్ వస్తుంది. అదే కార్యకర్త పవర్. ఇప్పుడు మీరు నేను ఫ్రెండ్స్ అండి, ఆయన మనతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి ఎన్ని మార్గాలు వాడతాం?
అవును.
ఈ భాను ఫ్రెండ్ అట, భాను ఎవడో తెలుసట అని అలా అలా కోణంలో అతన్ని మన దగ్గర తెచ్చుకోవడం సులువు చేసుకుంటాం.
అవును.
ఇది ఎవరితో అవుతుంది? కార్యకర్తలతో.
ఓకే.
అక్కడ డిస్కనెక్ట్ ఉండి ఎవడో ఎంప్లాయ్ వస్తాడు, అడే వాలంటీర్, వైఎస్ఆర్సీపీ రేషన్ వస్తుందా, పెన్షన్ ఇచ్చాం కదా, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు, మన లోకల్ ఎమ్మెల్యే వాడు తడుకుంటాడు, దానికి మన ధర్మవరం ఎమ్మెల్యే రోజు చాక్లెట్లు పిల్లలు ఇచ్చా, పిల్లల వెనకాల తిరిగి వాళ్ళ వెనకాల తిరిగి లాస్ట్కి ఏంటైంది?
Good morning.
ఎవడో కూడా తెలియని సత్యాలు అటు చేతిలో ఓడిపోయాడు.
అవును.
ఆయన రోజు గిల్లుకుంటుంటాడు సత్య, నేనైనా గెలిచానని.
గెలవడం కాదు సార్, మంత్రి అయిన కదా సత్య.
అది తర్వాత విషయం. నేను చెప్తున్నాను, అవుట్కమ్ చెప్తున్నా.
ఓకే.
ఇట్లాంటి సర్కమాస్టెన్సెస్ని డ్రైవ్ చేసింది వాడు ఐప్యాక్ దరిద్రుడు. ఫస్ట్ అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసుకోగలిగితే పార్టీ. ఇప్పుడు ఈ రాబిన్ శర్మ ఉండేవారు తెలుగుదేశానికి, ఆయనకి అసలు బేసిక్గానే బొరలేదు.
ఎవరు సార్?
రాబిన్ శర్మ నుండి. నేను ఎన్నోసార్లు నా డిబేట్లు చెప్పేవాడిని. అక్కడి నుంచి ఆయన కట్ చేసి అడిగితే ఏం కాదని చెప్పి పని చేసుకోవడం తెలుగుదేశం మొదలెట్టిన దగ్గర నుంచి చాలా పని సులువైంది.
ఈ సత్య ఎందుకు గిల్లుకుంటు సార్? సత్య ఎందుకు గిల్లుకుంటు చెయ్యి? మంత్రి సత్య సత్యకుమార్ ఎందుకు గిల్లుకుంటు చెయ్యి అంటున్నా.
ఎందుకు గిల్లుకుంటు?
గిల్లుకుంటున్నా.
ఆయన ఎవరు ఆయనకే తెలియనోడు గెలిస్తే. ఇప్పుడు ఉదాహరణకి అనంతపూర్లో ప్రభాకర్ చౌదరి గారు ఉన్నారు, ఆ దగ్గుబాటి ఆయన ఎవరికి ఇచ్చారు టికెట్, ఆయన గెలిచేసాడు. ఇవన్నీ ఎలా గెలుస్తారు?
గెలవడం ఒక ఎత్తు అయితే మంత్రి పదవి రావడం కూడా ఒక ఎత్తు కదా సార్.
అది వేరే సంగతి సార్. వెనకాతల మీకు పనిచేసే విధానం ఉంటుంది.
Okay.
That you need to understand. ఇప్పుడు నీకు ఎగ్జామ్లో ఇరవై క్వశ్చన్లు చదువుకుని నువ్వు వెళ్తావు, ఇరవై క్వశ్చన్లో నీకు క్వశ్చన్ రానప్పుడు ఏం చేయాలన్న ఆల్టర్నేటివ్ మెకానిజం లేనప్పుడు అది ప్రాబ్లం వస్తుంది.
ఓకే, రైట్ సార్, ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.